హలో అండి, ఈరోజు వీడియోలో meal maker curry ఈజీగా ఎలా చేసేసుకోవాలో నేర్చుకుందామండి. రెండు కప్పుల మిల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళలో ఒక ఫైవ్ మినిట్స్ వేసి ఉంచుకోవాలండి. మెత్తగా అయిపోయిన తర్వాత చల్లటి నీళ్ళలో వేసి ఒక ఫైవ్ టైమ్స్ కడగాలండి, స్క్వీజ్ చేస్తూ. ఎల్లోయిష్ కలర్ అనేది పోవాలన్నమాట. ఆ తర్వాత మిలే మిల్ మేకర్ని నీళ్ళు లేకుండా తీసుకొని మంచిగా స్క్వీజ్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేయాలండి. అంటే డీప్ ఫ్రై కాదు, కొంచెం ఆయిల్ వేసేసి షాలో ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు బగారాకులు ముక్కలుగా చేసి ఉంచుకోవాలి. రెండు ఇలాచి, రెండు లవంగా, రెండు దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు ఇవి తీసేసుకోవాలండి. ఇవి వేస్తే టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కడాయి పెట్టుకొని నూనె వేసేసుకోవాలండి. నూనె వేగిన తర్వాత చిన్న స్పూన్ ఆవాలు, చిన్న స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలండి. అంటే ఇప్పుడు మసాలా దినుసులు వేస్తున్నాం కదా, దానివల్ల మనకి చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుంది వెజిటేరియన్ వాళ్ళకి కూడా, అందుకని అవి వేస్తున్నాం అంతే. ఆవాలు జీలకర్ర చిటిపటలాయాయి కదా, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాము. ఇవి కూడా మంచిగా వేగాలండి. ఇంకా కరెక్ట్ ఐదు టమాటాలు అండి, పెద్ద సైజు ఐదు టమాటాలు తీసుకొని మంచిగా ప్యూరీ పట్టేసుకున్నాను. జస్ట్ గ్రైండ్ చేసేసుకోవడం, ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ క్లిప్ అనేది మిస్ అయింది. ఇవి మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా పసుపు ఇక్కడ నేను వేస్తున్నాను. మీరు ఎక్కువ అవుతుంది అనుకోవద్దండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యూరీ పట్టుకున్నాం కదా, టమాటా పేస్ట్ అనేది ఇందులో వేసేస్తున్నాము. టమాటా పేస్ట్ అనొచ్చు, టమాటా ప్యూరీ అనుకోవచ్చు. నేనేం వాటర్ యాడ్ చేయలేదండి, టమాటాలో వచ్చిన వాటరే అలా వచ్చేదన్నమాట. పుల్లని టమాటాలు అన్నమాట ఇవి. ఇప్పుడు మనం వేసిన ప్యూరీ అనేది మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా, అంటే మిల్ మేకర్లు కూడా ఇందులో వేసేస్తాం కదా, మొత్తానికి సరిపడా కారం వేసేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకున్న కారం. ఈ ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. దీనికి ఏం అంతేం చెప్తాను, నేనైతే వన్ అండ్ స్పూన్ వేసిన, వన్ అండ్ హాఫ్ స్పూను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకుంటున్నా. గరం మసాలా కొంచెం వేస్తున్నా అండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే దాన్ని మంచిగా కొంచెం ఇట్లా నలిపినట్లు వేసుకోండి, సూపర్గా ఉంటుంది ఇంకా అప్పుడు కర్రీ. నా దగ్గర లేదండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీ అన్నది మంచిగా మసలాలండి. మసిలిన తర్వాత మిల్ మేకర్ యాడ్ చేస్తాం. చూసారా మరుగుతుంది. ఇప్పుడు మనం మంచి ఉడకబెట్టుకొని నీళ్ళన్నీ తీసేసుకొని ఆయిల్లో షాలో ఫ్రై చేసినాం కదా, పచ్చివాసన పోయేలాగా ఆ మిల్ మేకర్ని తీసుకొని ఈ టమాటా ప్యూరీలో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిల్ మేకర్లు ఎక్కువ వేసా కదా, మా శ్రీహాన్కి మిల్ మేకర్ ఇష్టం అంటే మొన్న ఇష్టం అని చెప్పాను కదా మొన్న వెజ్ బిర్యానీ వీడియోలో, ఇంకా వాడి కోసమే. వాడికి ప్యూరీ కంటే మిల్ మేకర్ ఎక్కువ ఇష్టము. వట్టి మిల్ మేకర్ ఫ్రై చేస్తే తినడు, కాకపోతే టమాటాలు కంపల్సరీ వేయాలి, లేకపోతే గ్రేవీ లాగా వండాలి. కొబ్బరి పొడి, ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అట్లా వేసన్న వండాలి, లేకపోతే ఇలా వండాలన్నమాట. ఇప్పుడు చూడండి, అది టమాటో ప్యూరీలో ఉన్న వాటర్ని పీల్చుకొని ఎట్లు ఉబ్బిపోయాయో మిల్ మేకర్లు. నేను కట్ చేసి వేయట్లేదండి, మాకు ఇలా పీసెస్లా తినడం ఇష్టం బట్టి ఇలా వేసుకున్నాను. ఇఫ్ మీకు నచ్చకుంటే ఇంత పెద్ద సైజ్ మిల్ మేకర్ తీసుకోకుండా చిన్నవి తీసుకోండి. ఒకవేళ పెద్దవి తీసుకుంటే పీసెస్లా కట్ చేసుకొని వేసేసుకోండి. నీళ్ళపై తేలి ఆడుతున్న ముత్యాల్లాగా ఉన్నాయి కదా మిల్ మేకర్లు. చూడండి, మొత్తం పైనే తేలుతున్నాయి. మంచి కుక్ కావాలండి మిల్ మేకర్లకి. ఉప్పు, కారం, మసాలా, టమాటాలోని పులుపు అన్నీ పట్టాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది ముక్క నమిలినప్పుడు. ఆయిల్ సైడ్స్కి తేలిందండి. సో మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, కట్ చేసుకొని. దగ్గర లేదు వేయట్లేదు. తెల్ల గిన్నెలో వండాను కదా, సో వెంటనే స్టీల్ బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నా. టమాటో కర్రీ కాబట్టి గిన్నె పాడయ్యే ఛాన్స్ ఉంది. మా బాబుకి లంచ్ బాక్స్ అనేది పెట్టేశాను ఇక్కడ. నేను స్టీల్ బాక్స్లే వాడతానండి, ఎవరేమనుకున్నా పర్లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ ప్లాస్టిక్ తెచ్చుకుంటారట, బట్ నేను అస్సలు వాడను. వీడియో మొత్తం చూసినందుకు thank you. Bye bye, take care.